నేను ప్రమాణం చేస్తున్నాను, మా కోడలు గర్భవతి అయినప్పుడు ఆమెకు పూర్తిగా విశ్రాంతి లభించేటట్టు చూసుకుంటాను.
నా భార్య గర్భవతి అయినప్పుడు నేను పూర్తిగా ఆమె సంరక్షణ చూసుకుంటాను.
ఆమె సమయానికి భోంచేస్తే ఆమెకు విశ్రాంతి లభిస్తుంది. ఈ విషయాన్ని కూడా పూర్తిగా దృష్టిలో పెట్టుకుంటాను.
ఆమెకు అయోడిన్ ఉప్పు తినిపిస్తాను మరియు ఐరన్ ఫాలిక్ యాసిడ్ మాత్రలు ఇస్తాను.
పూర్తిగా పోషకాహారం ఇస్తాను. పచ్చటి ఆకుకూరలు, పప్పులు, పాలు, పళ్ళు తినిపిస్తాను.
నేను ప్రమాణం చేస్తున్నాను, నేను పుట్టబోయే మా బిడ్డకు నా తొలి పాలని తప్పకుండా తాగిస్తాను.
నేను ప్రమాణం చేస్తున్నాను, మొదటి 6 నెలలు బిడ్డకు కేవలం నా పాలనే పట్టిస్తాను, మరేది పట్టించను.
బిడ్డకు 7వ నెల వచ్చిన వెంటనే నా పాలతో పాటు ఇంట్లో చేసిన పోషకాహారాన్ని కూడా తినిపిస్తాను.
నేను మా బిడ్డకి 7వ నెల నుంచి ఇంట్లోనే తయారు చేసిన పౌష్టికాహారాన్ని తినిపించడం మొదలు పెడతాను. దాంతో పాటుగా బిడ్డ కూడా తల్లిపాలు కూడా తాగుతూనే ఉండేలా చూసుకుంటాను.
మా అమ్మాయికి 18 సంవత్సరాలు నిండడానికి ముందు పెళ్లి చేయం.
ఈ విధంగా ఆమెకు పుట్టే పిల్లలను పోషక ఆహార లోపం నుంచి కాపాడు.
18 ఏళ్ల కంటే తక్కువ వయసు గల అమ్మాయిని నా జీవన సహచరిణిగా చేసుకోను.
దానివల్ల నాకు పుట్టబోయే బిడ్డ
పోషకాహార లోపానికి.
నేను ఈ గ్రామానికి సర్పంచిని ప్రమాణం చేస్తున్నాను. మా గ్రామంలో ఏ అమ్మాయికి కూడా 18 ఏళ్లు నిండకుండా వివాహం జరగనివ్వను. ఇందువల్ల మా గ్రామంలో ఏ ఒక్క బిడ్డ పోషకాహార లోపానికి గురి కాదు.
ఆడపిల్ల 18 ఏళ్ల కంటే తక్కువ వయసులో ఉన్నప్పుడు శారీరకంగా మరియు మానసికంగా కూడా తల్లి అయ్యేందుకు తయారుగా ఉండదు. అటువంటి స్థితిలో ఆమెకు పుట్టే పిల్లలకు పోషకాహార లోపం ఏర్పడే ప్రమాదం ఉంటుంది. అందుచేత మీ అమ్మాయిలకు 18 ఏళ్లు వచ్చే వరకు పెళ్లి చేయక 4 విషయాలు గుర్తుంచుకోండి. 1, గర్భవతికి మంచి భోజనం. 2, మొదటి ముర్రుపాలు స్వచ్ఛం. 3, 6 నెలలు కేవలం తల్లిపాలు. 4, తల్లిపాలతో పాటు పోషకాహారం పైన శ్రద్ధ.